మేమైతే ఇట్లా కొల్కూరుకి అయితే వచ్చినాము. కొల్కూరులో మా ఫ్రెండ్ అయితే ఉంటాడు చంద్రమౌళి. చంద్రమౌళికి ఒకసారి అడిగి తెలుసుకుందాము. గత సింగూరుకు వచ్చిన వరదల వల్ల గేట్లు అయితే పన్నెండు గేట్లు ఇడిచిర్రు, ఫుల్ నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ వాళ్ళ ఊళ్ళోకి వస్తే ఒకసారి అడిగి తెలుసుకుందాం. చంద్రమౌళి, ఎట్లున్నాయి మరి నీళ్ళు? ఎంతగానో వచ్చినాయా?
ఈ ప్రతిసారి ఇట్లనే వస్తాయండి నీళ్ళు, కానీ ఎవరు గవర్నమెంట్ పట్టించుకోదు, ఏం చేయదు.
ఉమ్, ఉమ్,
ఈ బ్రిడ్జ్ దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తుంది.
ఉమ్.
ఈ వాటర్ ఇట్లనే వస్తుంటే ఒకసారి రోడ్ మొత్తం కట్ అయిపోయింది.
ఇప్పుడు బండ్లు ఇప్పుడు ఊళ్ళోకి పోనీకి రానికి ఎట్లా మరి పరిస్థితి?
ఇది ఒక ఇది ఒకటే దారి అండి, ఇక పోనీకి రానికి ఇది ఒకటే దారి.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఆల్రెడీ ప్రతి ఒక్కరు ఇగో ఇట్లా పోవాలనుకుంటే ఇట్లా బండ్లను ఇట్లా నీళ్ళకి పోవాల్సి వస్తుంది.
ఓ ఇట్లా ఇది ఈ బ్రిడ్జి
కొల్కూరులో, తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ కొల్కూరు గ్రామంలో సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తడం వల్ల మంజీరాకు పోయే నీళ్ళు అయితే ఇట్లా ఫుల్ వస్తుంటాయి. ఇట్లా వచ్చి ఊర్లోకి దాకా వచ్చినాయి ఆల్రెడీ. చూడొచ్చు, ఇగో ఊర్లో పబ్లిక్ అందరు కనబడుతున్నారు. ఆ ఊరు కాని దాకా వచ్చినాయి, పంటలన్నీ నష్టం అయిపోయినాయి, వరి పొలాలు మునిగిపోయినాయి. ఇగో ఈడ బ్రిడ్జ్ అనమాట ఊర్లోకి పోయేది, నిజాంపూర్ నుంచి కొల్కూరుకు పోయే మధ్యలో ఉంటది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేటోళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా రండి. ఎవరైనా బండ్ల మీద వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్త పడాలి, ఎందుకంటే నీళ్ళు అనేది ఫుల్ వచ్చినాయి కాబట్టి ఇంకా పెరుగుతున్నాయి, బాగానే వస్తున్నాయంట. ప్రతి సంవత్సరం వస్తాయా చంద్రమౌళి ఇట్లా?
ప్రతి సంవత్సరం వస్తుంది. ఇది ఏపీఎస్ఎంఎస్ అంటారు.
ఆ,
పది వచ్చే ప్రతి గవర్నమెంట్ కథ కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న పదేళ్ళ నుంచి వాళ్ళు చేస్తామని వాళ్ళు చేయలేరు.
ఆ.
ఇప్పుడు వీళ్ళు వచ్చారు చేద్దామంటారు, వీళ్ళు చేయలేరు. ఇది ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు, నలభై ఏళ్ళ కింద దగ్గర వేసిన బ్రిడ్జ్ ఉన్నది. ఇది
అంటే ఒకసారి ఆల్రెడీ ముందు ఒకసారి కొట్టుకుపోయింది కదా ఇది.
కొట్టుకుపోయింది, అక్కడ పైపులు వేసారు, రోడ్ మొత్తం పోయింది.
ఉమ్. ఆహా.
ఒక సంవత్సరం అట్లనే ఉంటుంది.
అప్పుడు రాకపోకలు మొత్తానికి బంద్ అయినాయా?
సంవత్సరం రాకపోకలు బంద్ అయింది.
ఆహా.
చుట్టూ ఇట్లా వేరే.
ఇప్పటికైనా చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే షేర్ చేయండి, లైక్ చేయండి. కొంచెం గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ తెలుసుకొని ఈ కొల్కూరు గ్రామంకు కొంచెం ఇంకా మేలు చేసి మంచిగా ఈ బ్రిడ్జ్ అనేది హైట్ లేపాలని కోరుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఇంకోటి, ఇక్కడ వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వాడండి ఫ్రెండ్స్. సింగూరు నీళ్ళు అయితే బాగానే వచ్చినాయి. ఇప్పటికన్నా ఆ గంగమ్మ తల్లి కరుణించి కొంచెమన్నా మనకు వానలు వరదలు తగ్గి ఇంతకే పోతే బాగుంటుంది, రైతులు బాగుపడతారని కోరుకుంటున్నాం. ఓకే రైట్, శ్రీశైలం.